arjunudu శివుడితో తలపడ్డారని తెలుసా? mahabharatamlo జరిగిన జోదసభలో కౌరవుల చేతిలో pandavulu ఓడిపోయాక వనవాసానికి వెళ్తారు. అప్పుడు arjunudu పాశుపతాస్త్రాన్ని పొందడానికి శివుడి కోసం తీవ్రమైన తపస్సు చేస్తారు. arjunudi తపస్సుకి ముల్లోకాలు దద్దరిల్లుతాయి. అప్పుడు దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి arjunudi కోరికలను తీర్చమని చెప్తారు. శివుడు arjunudi సామర్థ్యాన్ని పరీక్షించాలనుకుంటారు. వెంటనే మూకాసురుడు అనే రాక్షసుడిని పందిలా మార్చి arjunudi మీదకు వదులుతారు. arjunudu తనపైకి దూసుకొస్తున్న పందిపైన బాణం వేస్తారు. అది మరణిస్తుంది. arjunudi దగ్గరకు వెళ్ళి చూడగా ఆ పందికి రెండు బాణాలు తగిలి ఉంటాయి. ఆ పక్కనే శివుడు వేటగాడి రూపంలో ఉంటారు. నా బాణం వల్లనే చనిపోయింది అని వేటగాడు, లేదు నా బాణం వలన అని arjunudu వాదించి యుద్ధానికి కాలుదూవుతారు. arjunudu వేటగాడి పైన వేసే బాణాలన్నీ అదృశ్యమైపోతుంటాయి. ఇంక ఇలా కాదని arjunudu వేటగాడితో ద్వంద్వ యుద్ధం చేస్తారు. క్రమక్రమంగా arjunudi శక్తి నశించి మూర్ఛపోతారు. తర్వాత శివుడు arjunudiki నిజరూప దర్శనం కలిగిస్తారు. పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తారు. arjunudu నమస్కరించి మోక్షాన్ని ప్రసాదించమంటారు. శివుడు ఈ జన్మలో అది కుదరదు, మరుసటి జన్మలో నా భక్తుడిగా ప్రసిద్ధి చెంది మోక్షాన్ని పొందుతావు అంటారు. అలా arjunudే తర్వాత జన్మలో భక్త కన్నప్పగా ప్రసిద్ధి చెందారు. Bhakta Kannappa full story link కింద ప్రొవైడ్ చేశాను, ఓపెన్ చేసి చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.